జై శ్రీరామ్, భారత్ మాతాకు జై. srisailam ప్రాజెక్టు సుండిపెంట నుంచి నంద్యాల జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నల్లబోతుల మల్లికార్జున మాట్లాడుతున్నా. ఈరోజు మేము ముందుకు రావటం కారణం ఏంటంటే, ఆత్మకూరు నుంచి 10 కిలోమీటర్లు బయలు రూట్ నుంచి నాలుగు రూట్ మధ్యలో భైరవీరభద్రుడు స్వామి టెంపుల్ ఉంది. ఆ దారి మధ్య నుంచే ద్వాదశ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రానికి చేరటానికి 35 కిలోమీటర్ల దారి మధ్య ఉంది. మంచి అడవి ప్రాంతము. ఉగాది దసరా పండగ పురస్కరించుకొని జనాలు వేల మంది నడిచి ఆ దావ నుంచి నడిచి వస్తుంటారు. కాబట్టి అక్కడున్న వీరభద్ర స్వామి టెంపుల్ శిథిలావస్థలు అయింది. ఎండోమెంట్ దేవస్థానం శ్రీశైల దేవస్థానం వాళ్ళు ఆ గుడిని, ఈ దేవస్థానం ఈవో గారు ఆ టెంపుల్ను చూసి ఎక్కడ అయితే శిథిలావస్థలు అయిందో ఆ చుట్టుపక్కల బాగా నీట్గా కట్టిస్తే వచ్చే భక్తులు కర్ణాటక నుంచి కానీ ఏపీ భక్తులు కానీ వస్తుంటారు. ఆ టెంపుల్ని స్వాధీనపరుచుకొని ఒక పూజారిని అర్చకుడిని పెట్టి ధూపదీప నైవేద్యాలు డైలీ అక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉంటారు. అట్లనే అర్చకులు కానీ పెడితే ఆ భైరవీరభద్రుడు స్వామి అనేది అడవి ప్రాంతానికి, శ్రీశైల దేవస్థానానికి చుట్టూ అడవి ప్రాంతం అంతా ఆయన భద్రతగా ఉంటాడు. కాబట్టి మన వాళ్ళు ఇంట్రెస్ట్గా కేంద్రం నుంచి నిధులు ఎన్నో లక్షల రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు హిందూ దేవాలయాలకి బీజేపీ పార్టీ నుంచి కేంద్రం నరేంద్ర మోడీ గారు డబ్బులు శాంక్షన్ చేయటం జరుగుతుంది. హిందూ దేవాలయాల్ని ఎందుకు పట్టించుకోవటం లేదని ఒకసారి ఆలోచించుకోండి. ఈ టెంపుల్ని ఇప్పటికైనా దేవస్థాన ఈవో గారు, శ్రీశైల దేవస్థాన ఈవో గారు ఆ టెంపుల్ని పట్టించుకొని ఆ చుట్టుపక్కల శ్రీశైలం అడవి ప్రాంతంలో ఏవైతే టెంపుల్స్ శిథిలావస్థలు అవుతున్నాయో అవన్నీ గుర్తించుకొని ఆయన దగ్గర ఉన్న సెక్యూరిటీ వాళ్ళని కానీ ఆయన దగ్గర ఉన్న సిబ్బందితో మొత్తం ఏ టెంపుల్ అయితే బాగలేవు, ఏ టెంపుల్ అయితే మనకు శ్రీశైలానికి దారి మధ్యలో టెంపుల్ ఏవైతే చెడిపోయి ఉన్నాయో లేకపోతే ఏదైనా శిలావస్థలు ఉన్నాయో అవన్నీ మొత్తం కట్టించి దేవస్థానానికి ఆదాయం వచ్చే రకంగా ఆయన గుర్తించుకొని ఈ ఇప్పుడు వీరభద్రుడు స్వామి, బయలుటి వీరభద్రుడు స్వామి అనేది ఫేమస్ టెంపుల్. అది వచ్చేటప్పుడు మనకు నైట్ ఏదైనా ఇబ్బంది అయితే అక్కడ పడుకోవటానికి బాగుంటుంది. అక్కడ నీళ్ళ వసతి ఉంది. అది కాబట్టి ఆ టెంపుల్ బాగా చేసి ధూపదీపంతం నైవేద్యం పెట్టి ఒక పూజారిని అర్చకులను పెడితే బాగుంటుంది అనేది నా కోరిక. వచ్చే భక్తులకు ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఎమ్మటే ఈ మీ ఎండాకాలంలో భక్తులు అక్కడి నుంచి నడిచి వస్తుంటారు. శివరాత్రి ఉగాది మధ్యలో బాగా వస్తుంటారు. కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ మన భక్తులు వస్తుంటారు. కాబట్టి దేవస్థానం ఎన్నమంటూ దేవస్థానానికి లెటర్ పెట్టుకొని అది వీరభద్రుడు స్వామికి బాగా టెంపుల్ డెవలప్ చేపించి అక్కడ ఎవరైనా భక్తులు పడుకునేటట్టుగా కానీ చేపించాలని కోరుకుంటున్నా. మీరు అది చేపిస్తే చిరస్థాయిగా మీ పేరు పలానా ఎవరైతే దేవస్థానము ఈవో గారు పలానా ఈవో గారు ఆధ్వర్యంలో 2024లో మాకు టెంపుల్ డెవలప్ అయిందని వచ్చే భక్తులు ఎవరైనా గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి దయచేసి ఈవో గారు ఆ టెంపుల్ని గుర్తుపెట్టుకొని ఆ టెంపుల్ దగ్గరికి ఒకసారి వెళ్ళి చెక్ చేసి ఏవైతే శిథిలావస్థలు అయినాయో అవన్నీ మళ్ళా కట్టించేసి టెంపుల్ని దేవస్థానం హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటే బాగుంటుందనేది నా కోరిక. కాబట్టి అది త్వరగా వెళ్ళి ఆ టెంపుల్ని చూడాలని కోరుకుంటున్నా. నా పేరు నల్లబోతుల మల్లికార్జున, నంద్యాల జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబరు. భారత్ మాతాకు జై.